బీపీ డయాబెటిక్ కిడ్నీ లివర్ క్యాన్సర్ లాంటి సమస్యలతో బాధపడుతున్నారా అయితే ప్రముఖ క్లినికల్ మెటల్ టాక్సికాలజిస్ట్ డాక్టర్ ప్రవీణ్ సక్సేనాని సంప్రదించండి కొడుదల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖ్రవాడిగా పుట్టిన అందరికి మంచి చేయాలి మేలు జరగాలి అనే విషయంలో ముందు వాడుగా ఉంటాడు తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం సరిహద్దు దగ్గర ప్రాణాలు పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం అలాగే మత్స్యకారులు ఇంకా ఎందుకో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు రాజకీయాలు మాత్రం ఇష్టంతోనే వచ్చాడు ఏ తలకైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాట్లాడుతుంటే బాధ వేస్తుంది అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్య ఒక మాట చెప్పాను నీ కొడుకు ఎంతోమంది తల్లు కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాడ వాళ్ళని ప్రజాస్వామ్యం మరింత అని నమ్మి జనం కోసం జన అయ్యాడు తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తి పవన్ కళ్యాణ్ ప్రజల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణి గెలిపించాలి మీకు సేవకుడిగా సైనికుడిగా అండగా నిలబడతాడు మీకోసం ఏమైనా సరే కలబడతాడు మీ కళ్ళు నిజం చేస్తాను పిఠాపురం వాస్తవ్యాలకు మీ చిరంజీవి అన్నపం గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ ని గెలిపించండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ చేయండి